ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నవంబర్ నెల ఒకటవ తేదీ నుంచి ముప్పై తేదీ వరకు ద్వాదశ రాశులు నాలుగవ రాశి కర్కట రాశి వారి జ్యోతిష్యం, చదువు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, పర్సనల్ లైఫ్ ఎలా ఉంది, వారి జ్యోతిష్య బలం, భూత భవిష్యత్ వర్ధమానం ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. జానకిరామ్, కర్కట రాశి వారి జాతకం ఎలా ఉంది? ప్రయత్న యోగం, బలం, తరించిన కార్యం, ఆశ్లేష నక్షత్రం, పుష్యమి నక్షత్రం, అడవపడ్డ నక్షత్రం, చదువు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, తరించిన కార్యం, నమ్మిన పని, చేసే పనిది ఎలా ఉంది, ఉద్యోగ విషయంది ఎలా ఉంటుంది, ధన విషయంది ఎలా ఉంటుంది, వ్యాపార విషయంది ఎలా ఉంటుంది, పర్సనల్ లైఫ్ది ఎలా ఉంటుంది, కళ్యాణ విషయంది ఎలా ఉంటుంది, సంతాన విషయంలో, కుటుంబ విషయంలో, అలాగే లక్ష్మీకళ విషయంలో, ధన విషయంలో, రుణ విషయంలో, విదేశాన విషయంలో ఎలా ఉంది చూడు. కర్కట రాశి వారి జాతకానికి చెప్పాలంటే ధనలక్ష్మి దేవత వచ్చిందండి, కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి వచ్చిండు, అలాగే సరస్వతి దేవత వచ్చింది. వారి జాతకానికి చెప్పాలంటే మాత్రం సబ్కా మాలిక్ ఏక్ హై అన్నట్టు మాత్రం షిరిడి సాయిబాబా వచ్చిండు, సరస్వతి దేవత వచ్చింది, గాయత్రి మాత వచ్చింది. ముఖ్యంగా కర్కట రాశి వారి జాతకంలో చెప్పాలంటే మాత్రం ఆదాయం పదకొండు ఉందండి, ఖర్చు పదకొండు ఉంది, సరిసమాన యోగ బలం ఉన్నది. కానీ చంద్ర చంద్రమహాదశ జాతకం అండి వీరిది. ముఖ్యంగా వీరి జాతక బలంలో చూడాలంటే ఊహాలోకం చాలా ఉంటుంది, కానీ సైంటిస్టు ఆలోచన ఉంటుందండి వీరి పేరు మీద. అందరిది ఒక దారి అయితే వీరిది ఒక దారి ఉంటుంది. ఎవరిని మాత్రం తీసి పడేయరు, అలాగని మాత్రం ఒకరిని బాధ పెట్టరు, ఒకరిని బాధ ఒకరిని బాధ పెట్టరు, వీరు బాధ బాధపడరు. వీరి జాతక బలానికి చెప్పాలంటే మాత్రం ముఖ్యంగా మాత్రం గ్రహాలు బాగలేవండి వీరి జాతక బలానికి. ఈ గ్రహాలు బాగాలేనందువలన మాత్రం విద్య విషయం కావచ్చు, ఆరోగ్య విషయం కావచ్చు, సంతాన విషయం కావచ్చు, కళ్యాణ విషయం కావచ్చు, సర్వ సర్వ పనుల్లో వీరికి ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుందండి. వ్యవసాయంలో అయితే మాత్రం చాలా వరకు ఇబ్బంది ఉంటుందండి వీరి జాతక బలానికి. నవగ్రహాల్లో వీరికి రెండు గ్రహాలే అనుకూలంగా ఉన్నాయండి, ఏడు గ్రహాలు అనుకూలంగా లేవు. కాబట్టి ఆకస్మికంగా వీరికి ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఆరోగ్యంలో నష్టమయ్యే అవకాశం ఉంది. అలాగే నమ్మిన వారు మోసం చేసే అవకాశం ఉంది. అలాగే కళ్యాణమైన వారు భార్య భర్తలతో విరోధం వచ్చి దూరమయ్యే అవకాశం ఉంటుంది. అలాగే వీరి జాతక బలానికి కళ్యాణం చేసుకోవాలనుకునే వారు కూడా మాత్రం మనస్పర్ధాలు వచ్చి దూరమయ్యే అవకాశం ఉంటుంది, స్త్రీలైనా పురుషులైనండి. అలాగే వీరి జాతకంలో చూడాలంటే మాత్రం వీరికి ఉద్యోగం కూడా మాత్రం దగ్గర దాకా వచ్చి లాస్ట్ టైంలో దూరమయ్యే అవకాశం ఉంటుందండి. అలాగే వ్యాపారంలో కూడా మాత్రం వీరి జ్యోతిష బలానికి ఒక టైంలో మాత్రం లక్షలు లక్షలు చూసిన వారు, కోట్లు కోట్లు చూసిన వారు మాత్రం ఇప్పుడు ఐదు వేలు పదివేలు చూడాలంటే మహా కష్టంగా ఉంటుందండి. అలాగే వీరు మాత్రం కళాకారులకు మాత్రం గడ్డు పరిస్థితి ఉంటుందండి. నిర్మాతలు కావచ్చు, డైరెక్టర్లు కావచ్చు, కళాకారులు, అలాగే మాత్రం సినీ కళాకారులు కావచ్చు, టీవీ కళాకారులు కావచ్చు, ఏ కళాకారులు అయినా సరే ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. ఆశ్లేష నక్షత్రం వారు మాత్రం శివుడికి పూజ చేయాలండి, చాలా మంచిది వీరి జాతక బలానికి.
ముఖ్యంగా వేరే దేశం వేరే ప్రాంతం వెళ్ళాలనుకునేవారు గడ్డు పరిస్థితి ఉంటుందండి. రాజకీయ నాయకులకైతే అరిష్టకాలం ఉంటుందండి, ఆరోగ్య భంగం ఉంటుందండి, ప్రాణానికి నష్టం ఉంటుంది, హాస్పిటల్ పాలయ్యే అవకాశం ఉంటుంది. అలాగే మాత్రం దీర్ఘకాల రోగాలు ఉన్నవారు ఇంకా ఎక్కువ అయ్యే అవకాశం ఉన్నది. కాబట్టి వీరు ముందు చూపుతో మాత్రం ఆరోగ్యం మహాభాగ్యం ఉన్నారు. ఆరోగ్యం శ్రద్ధగా ఉంచుకోవడం మంచిది. మానసికంగా అయినా శారీరకంగా అయినా వీరు ఎంత బాధ వచ్చినా బయట పెట్టలేరండి. అదే అది వీరు ఏమనుకుంటారంటే మాత్రం ఎంత బాధ వచ్చినా ఎవరికైనా చెప్తే ఎవరు తీరుస్తారులే, ఇంకా నా పరువు పోతుంది అనుకుంటారు. కానీ ఎవరికో ఒకరికి చెప్తే కొంచెం బరువు తగ్గుతుంది, దానికి ఒక సొల్యూషన్ దొరుకుతుందండి. కానీ ఏది చెప్పకుండా మనసులోనే ఉంచుకుంటే మాత్రం అది చాలా వరకు ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది వీరి జాతక బలానికి. ఈ రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా ఆల్రెడీ గవర్నమెంట్ ఉద్యోగం చేస్తున్న వారు లేనిపోని నిందలు వచ్చి సస్పెండ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. అలాగే వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం కాంట్రాక్ట్ రంగంలో ఉద్యోగం చేస్తున్న వారు చాలా వరకు మంచి ఫలితం లభించదండి, నిరాశజనకంగానే ఉంటుంది. ప్రైవేటు ఉద్యోగం చేస్తున్న వారు వారు మారాలనుకున్న మాత్రం ఇంకా ఎక్కడేసిన గొంగళ లెక్క అక్కడే ఉంటుంది. ఇంకా వ్యాపారస్తులకు చూడాలంటే గడ్డుకాల పరిస్థితి ఉంటుంది వీరి జాతక బలానికి. ముఖ్యంగా ఈ రాశి వారికి మాత్రం సర్వ అరిష్టాలు చాలా ఉన్నాయండి. ఈ రాశి వారి మీద నాకు పగలేదండి, శాస్త్ర ప్రకారం చెప్తున్నాం. కాబట్టి వారి జాతక బలానికి మాత్రం చాలా జాగ్రత్తలు పాటించడం మంచిది. అలాగే వివాహ దోషం ఉన్నవారు, సంతాన దోషం ఉన్నవారు, కుటుంబ దోషం ఉన్నవారు, వాస్తు దోషం ఉన్నవారు, ఇంకా షాపు షాప్ పెట్టిన వారు కావచ్చు, వీధిపోటు ఉన్నవారు అది చేసుకోవడం, రిపేర్ చేసుకోవడం, శాంతి చేసుకోవడం, సద్బ్రాహ్మణులతో సత్కారం చేసుకోవడం చాలా వరకు మంచిదండి. ముఖ్యంగా నరఘోష అధికం ఉన్నవారు మాత్రం బూడిద గుమ్మడికాయని కట్టడం, అలాగే బలి గుమ్మడికాయని బలి చేసి మా బలి చేసి అంటే పలగొట్టి ఇంటి ముందర పెట్టి పసుపు కుంకుమ వేసి పూజ చేయడం చాలా వరకు మంచిది. కానీ వారు ఉండే గృహ గృహంలో మాత్రం పదిహేను రోజులు కానీ నెలకు కానీ ఒకసారి ఖచ్చితంగా మాత్రం బూజు పడితే తీసి పడేయడం చాలా మంచిది. అంటే ఈ రాశి వారే కాదండి, ఏ రాశి వారైనా చేయటం చాలా వరకు మంచిది. ఇది ఇంట్లో మాత్రం బూజు పెరగటం ఎక్కువ ఉంటే మాత్రం జ్యేష్ఠలక్ష్మి అరిష్టం ఉంటుందండి. కానీ మాత్రం జ్యేష్ఠలక్ష్మి చూసి ధనలక్ష్మి పారిపోతుందండి. కాబట్టి మాత్రం బూజు పట్టడం, ఇలాంటి ఏదైనా చిక్కులు రావటం, చాలా దుమ్ము ధూళి ఉండటం చాలా వరకు అరిష్టకాలం అండి. అది ఎంత మంచి వాస్తులు ఉన్నా సరే మాత్రం ఇబ్బందులు ఎందుకు పడుతున్నారంటే మాత్రం ఇంట్లో చెడు వస్తువులు ఉండటం మూలంగా. ముఖ్యంగా వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం ముఖ్యంగా వీరి జ్యోతిష బలం మాత్రం అనుకున్న పని సాధిస్తామా లేదని ఆలోచన ఉంటుందండి. వీరికి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం జనవరి నెల నుంచి బాగుంటుందండి. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం వరకు వీరు ఓపిక పట్టడం మంచిది. స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, అమ్మాయిలు కావచ్చు, అబ్బాయిలు కావచ్చు, వయసులో ఎక్కువ ఉన్నవారు కావచ్చు. కానీ మాత్రం చిన్న చిన్న పనులు అయినా సరే కావాలనుకోవచ్చు, ఖచ్చితంగా అవుతాయి. మీరు ప్రయత్నం చేయండి. జ్యోతిష్ శాస్త్రంలో అయితే ఇబ్బంది ఉన్నదని వచ్చింది కానీ మాత్రం చేసే ప్రయత్నం చేస్తూనే ఉంటే మాత్రం తిరుగు ఉండదు వీరి జాతక బలానికి. కృషికి మించింది, పట్టుదలకు మించింది ఏం లేదండి. ఒక్కోసారి మాత్రం జ్యోతిష్ శాస్త్ర ప్రకారం మాత్రం మేము నమ్మాలని ఏం లేదండి. ఎవరి కృషిని నమ్మటం, ఎవరి కృషిని వారు నమ్మటం, ఎవరి కష్టాన్ని వారు నమ్మటం. ఒక్కోసారి మాత్రం జాతకం బాగలేకపోయినా సరే మాత్రం ఇవాళ కాకపోయినా మాత్రం కొన్ని రోజుల తర్వాత మీకు చాలా వరకు జీరో నుంచి హీరో స్థానం వస్తారండి. ఒక శూన్య ఒక శూన్యం నుంచి మాత్రం చాలా వరకు మాత్రం లక్ష్మీకళ యోగ బలం ఉంటుందండి. నంబర్ వన్ స్థానం వచ్చే ఉపయోగం కూడా ఉంటుంది. గొప్ప గొప్ప వాళ్ళు అయినారు, అయిన వాళ్ళు మాత్రం సడన్గా మాత్రం కాలేదండి. చిన్నగా అయినరు, చాలా హార్డ్ వర్క్ అయినరు, చేసి అయినరు, చాలా ఇబ్బందులు పడి అయినరు. ఒక్కోసారి మాత్రం ఒక పూట తిని తినకుండా కూడా మాత్రం అనుకున్నది సాధించినరు. ఆ పట్టుదల వీరు ఉంచుకుంటే చాలా వరకు శుభకరం ఉంటుందండి. వీరికి ఉన్న చిక్కులు చికాకులు పోవాలంటే కాణిపాక వరసిద్ధి వినాయక స్వామిని దర్శనం చేయడం చాలా వరకు మంచిదండి. ఇది విని చూసి ఆచరించే వారికి గొప్ప ఫలితాలు కలుగుతాయండి. కర్కట రాశి వారికి శుభం భూయాత్.